హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈరోజైతే ఆ సండే కాబట్టి వెరైటీగా ఏం వంట చేద్దామా అని ఆలోచిస్తుంటే ఈ మిరపకాయలు ఉన్నాయి. ఈ మిరపకాయలతో కర్రీ చేయటం ఎలా అని చెప్పేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఈ లావుగా ఉన్నాయి కదా, కొంచెం నూనెలో వేపడానికి ఇలా కట్ చేసి పెట్టుకుంటే బాగా ఏగుద్ది. ఏదైనా మసాలా వేసినప్పుడు కూడా మనం లోపల కన్నా బాగా ఇంకి ఈ కర్రీ అయితే చేస్తున్నాం మనం. ఇవి ముందుగా అయితే ఇలా కట్ చేసుకుని మనం పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇది మిక్సీ వేసేదే కాబట్టి కొంచెం వేయించుకొని మనం పెట్టుకోవాలి. ఈ మాత్రం ముక్కలైతే సరిపోద్ది, మిక్సీ నలుగుద్ది కాబట్టి. ఇప్పుడు నేను ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ నూనె కాగినాక ఈ మిరపకాయలు వేయించుకుందామండి లైట్గా. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు నేనైతే బజ్జీలు అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే ఇలా వేస్తున్నానండి, లైట్గా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మగ్గేటప్పుడు వేస్తే అవి బాగా కొంచెం వాటిలో పట్టుద్ది, తొందరగా వేగిపోతుంది బాగా బజ్జీ. ఇవి అయితే కారం ఉండవండి, బజ్జీ కాయలు కాబట్టి కారం ఉండవు ఇవి. ఇది కర్రీ కూడా ఎలా చేయాలి, మా అబ్బాయి అయితే బజ్జీ ఉన్నాయి ఏదైనా చెయ్యి ఏదైనా చేయని వెరైటీగా మా చిన్న అబ్బాయి అయితే తినేస్తున్నాడు నన్ను. సరేలే వీడిప్పుడు ఎలాగో కుదరదు కదా, ఈ సండే టైమే కదా అని చేస్తున్నాను ఈ కర్రీ. ఇది చాలా బాగుంటుందండి, స్పైసీగా బాగుంటుంది. అవి వేగుతున్నాయి కదండి, ఈలోపు అయితే నేనైతే ఇవన్నీ తీసి పెట్టుకున్నాను. ఇవన్నీ అంటే లైట్గా ఇవన్నీ వేపుకోవాలి. ధనియాలు, జీడిపప్పు, కొబ్బరి, కాసంత జీలకర్ర, పల్లీలు, నువ్వులండి, ధనియాలు. ఇవన్నీ ఒకసారి మనం ఆయిల్ లేకుండా ఒకసారి డ్రై చేసుకోవాలి. నాకు ఇష్టమైన నా కళాయి ఉంది కదండి, ఆ బాండిలో అయితే నేను విడిగా అయితే వేపుతాను. అవి వేపి మిక్సీ పెడతాను, చూపిస్తాను ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు ఇదైతే సరిపోతుంది. నేను తీసి పక్కన పెడుతున్నాను, ఎందుకంటే పులుసులో మళ్ళీ మగ్గాలి కాబట్టి తీసేస్తున్నాను.
ఇప్పుడు ఆయిల్ కూడా, ఆయిల్ అంటున్నా సారీ, ఆనియన్స్ కూడా ఇది కూడా ఎక్కువసేపు అయితే మగ్గన అవసరం లేదు, ఊరికే కలర్ మారితే సరిపోతుంది ఇది. దీనికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పట్టుద్దండి. ఇప్పుడు ఈ మాదిరిగా అయితే సరిపోతుంది. ఆయిల్ రాకుండా తీసుకొని పక్కన పెట్టుకోండి. పొయ్యి ఆపేస్తాను, అది మిక్సీ పెట్టుకోవాలి కాబట్టి. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ ఒకసారి నేను వేసి వేపేస్తున్నాను. చెప్పే కదా, ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్నాక చల్లారినాక మిక్సీ పెట్టుకోవాలండి. దీంట్లో మెంతులు కూడా వేసుకుంటారు, కానీ మెంతులు అయితే నేను ఇంగువ వాడతా కదా అని మెంతులు వేయట్లేదు. ఫ్రెండ్స్, ఇది ఈ మాదిరిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది చల్లారి పెట్టుకుందాము. మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసుకుందాము. చూసండి, ఇప్పుడు మీకు మిక్సీలో వేసేసా కదా. ఇప్పుడు ఈ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం కలిపి మిక్సీ కొట్టాలి. ఆల్రెడీ అల్లం వెల్లిపాయల పేస్ట్ అయితే మన నా దగ్గర రెడీమేడ్ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి వీటి వరకే మిక్సీ పెడితే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు వాటర్ పోసుకున్నాను. ఇది బాగా మెత్తగా వేసుకోవాలి గ్రైండరు, ఎందుకంటే గసగసాలు ఇవన్నీ నలగాలి కదా. గ్రేవీ లాగా బాగా రావాలంటే మాకు కొంచెం మిక్సీ ఎక్కువగా మనం మిక్సీ పెట్టాలి. చూద్దాం.
చూడండి, ఇంకా సరిపోతుంది. చూసారా కదండి, ఇప్పుడు ఈ పేస్ట్ అయితే మనకు సరిపోతుంది. ఈ మాత్రం నలిగితే చాలు. ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించుకుందాము. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది దీంట్లో. కావాల్సి మళ్ళీ మనం వేసుకుంటే ఒకేలా చూద్దాం. ఇప్పుడు ముందుగా అయితే ఆయిల్ వేడవుతుంది కదండి. ఆయిల్ అల్లం వెల్లిపాయల పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం వేసుకుందాంలేండి, మసాలా కదా. టమాటా లేని వంట ఇదే. ఈ లోపు అయితే మీరు చింతపండు కూడా ముందుగానే నానబెట్టి పెట్టుకోండి. ఈ ఆయిల్ అయితే అల్లం వెల్లిపాయల పేస్ట్ బాగా వేగితే మనకి పచ్చివాసన అన్నది రాదు. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు మనం అది వేగింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్నది అల్లం వెల్లిపాయ ఇవి దినుసులు అన్నీ వేసాం కదా, ఈ పేస్ట్ వేసేసుకుందాము. చూసారా, ఇది మంట మటుకు కొంచెం సిమ్లోనే ఉండి ఉండాలండి, ఎందుకంటే ఎక్కువగా మాడిపోతుంది ఇది. మనం స్లో మంట మీద, మీడియం మంట మీద మనం వేయించుకోవాలి కర్రీ. ఇది కొంచెం వేగినాక అప్పుడు ఉప్పు కారం అన్ని వేద్దామండి. ఒకసారి వేసేస్తే మనకు తెలియదు కదా. చూడండి, ఇప్పుడు మిక్సీ అంత ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసా కదా దీంట్లో, ఈ వాటర్ నీళ్ళు కూడా దాంట్లో పోసేద్దాం, ఎందుకంటే మిక్సీ చాలా అతుక్కొని ఉంటుంది కదా. స్మెల్ అయితే అసలు మీకు తెలియట్లేదు కదండి, మాకు అసలు వండుతుంటేనే అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం పసుపు కళ్ళు పెద్దామండి ముందు. ఆల్రెడీ నేను మిర్చిలో కొంచెం వేసా కాబట్టి కొంచెమే సరిపోతుంది దీంట్లో. మంట మటుకి సిమ్లోనే ఉండాలండి, ఎక్కువ మంట మీద ఉండకూడదు, ఎందుకంటే అడుగంటుకుంటుంది ఇది. కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుంటా, కొంచెం ఎక్కువ పడిపోయింది, మళ్ళీ గరం మసాలా వేసుకోవాలి దాంట్లో. గరం కానీ చికెన్ మసాలా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. కలబెట్టాలి ఇలాగా. గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, ఆల్రెడీ కళ్ళుప్పు వేసేసా కదా, ఇది కొంచెం బాగా కలబెట్టండి. కొంచెం కారం పట్టుద్ది అనుకుంటే కొంచెం వేసుకోండి, ఎందుకంటే కొంచెం తెల్లగా అనిపిస్తుంది కదా. నేనైతే కొంచెం కారం అయితే వేస్తున్నాను. చూసారా, దీన్ని బాగా కలుపుకోవాలి అడుగంటకుండా. సిమ్లోనే పెట్టుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, చపాతీల్లోకి రైస్లోకి బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందామండి. ఇదిగోండి, ముందుగానే తీసి పెట్టుకున్నాను. నేను ఎంత 2 రెబ్బలు పెట్టుకున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు, ఎందుకంటే పులుపు చాలా తక్కువ తింటారు మా ఇంట్లో. నేనైతే ఎక్కువే తింటా పులుసు, మా వారైతే అసలు పులుపు తిన్నే తిన్ను. చూడండి, ఇప్పుడు పులుసు పోసుకున్నాము. ఇలాగా అయితే వాటర్ అయితే పోసుకున్నాను. కొంచెం మంట అయితే కొంచెం హైలో పెట్టండి. ఇప్పుడు కలబెట్టుకుంటూ ఈ మిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఆ గ్రేవీలో మనం ఈ మిరపకాయలు ఇలా వేసేసుకుంటే ఆ పులుపు ఉప్పు అన్నిటి వాటికి పట్టుకుంటుంది. మిరపకాయ బజ్జీ మనం వాడతాం కదా, మిరపకాయ బజ్జీలతో మనం కర్రీ చేసుకున్నాం ఇవాళ, కొత్త వెరైటీ సండే స్పెషల్. అసలు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే కొత్తిమీర కూడా వాడతాను, కొత్తిమీర కూడా ఇప్పుడు ఉడికేటప్పుడే వేస్తాను. చూడండి, ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా మగ్గుతుంది కాబట్టి కర్రీ. ఇలాంటప్పుడే మనం కొత్తిమీర వేసుకున్నామంటే ఈ ఫ్లేవర్ అనేది వాటికి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు నూనె పైకి తేలేదాకా మనం సిమ్లో అయితే పెట్టేసుకోవాలి కర్రీ కలబెట్టుకుంటూ. కొంచెం మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత తీస్తే కూర అయితే మగ్గిపోద్దండి. ఈ కొత్తిమీర మటుకి ఇలాంటప్పుడే వేసుకున్నారనుకోండి, మనకు ఆ ఫ్లేవర్ అనేది ఆ మిరపకాయలకి కర్రీకి టేస్టీగా వస్తుంది. చూడండి గ్రేవీ ఎంత బాగా వస్తుందో కదా, మన టమాటా లేని కూర అయితే ఇది. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మీడియంలోనే ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాలు అయినా మనం తీసేద్దాం. పైకి తేలింది కదా, ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఇప్పుడు అది దాదాపు 15 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనం అయితే పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా అయిపోయినట్టే కర్రీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అని షేర్ మటు ఖచ్చితంగా చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you.